బాబాయ్
గోపాల్ నున్నా గోపాల్
జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది బాబాయ్ నాలుగున్నర సంవత్సరాల నుంచి?
వద్దు.
జగన్ గారి పరిపాలన
అది ఇంకా చెప్పేది ఏముంది, అది ఎవరికి అబద్ధాలు అబద్ధాలతోనే నెట్టుకొస్తున్నాడు, దొంగ వార్తతో నెట్టుకొచ్చిండు పోయినసారి. ఈసారి ఏం చెల్లవు, ఈసారి అతన్ని ఓడిపోవటం ఖాయం. దాంట్లో ఏం మా అభిప్రాయం కూడా అదే. నేను ఎన్టీ రామారావు ఫ్యాన్స్ వాడిని. ఇది
రాష్ట్రంలో అభివృద్ధి ఏమైనా జరిగిందా జగన్ గారు గెలిచాక?
ఏడాది అభివృద్ధి జరిగింది. మా వార్డులో కాలువలు తీసేవాడు పది రోజులకు ఒకసారి వస్తున్నాడు. అభివృద్ధి లేదు, పాడు లేదు, వచ్చి డూప్ అది అంతా ఏమి లేదు మీ ఆ పరిపాలనలో.
ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా?
ఏది ఎవరికి మాకేం అందుబాటులో ఏమి కనపడలేదు టౌన్లో. అతనేం ఏమి ఏం చేయలేదు ఒక్క మాటలో చెప్పాలంటే. అభివృద్ధి ఏం చేయలే కనిగిరి టౌన్కి.
సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయి? అందరికి అందుతున్నాయా?
ఏం మా వరకు మేము మాకు ముగ్గురు పిల్లలు చదువుతున్నా కూడా మాకు అమ్మఒడి కూడా రాలేదు. ఇంకా లేకపోతే నాకు పింఛన్ ఉంటే తీసేశారు. ఏది నాకు ఎనభై ఏళ్ళు ఎనభై ఏళ్ళు ఉంటే నా పింఛన్ తీసేశారు. తీసేస్తే ఇంకా నేను వదులుకున్నా, ఇంకేం మాట్లాడలే, వాళ్ళకి ఏమి అప్లికేషన్ పెట్టలేదు, ఏం లేదు.
రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు గెలుస్తారంటారు?
ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గెలుస్తారు,
ఇక్కడ కనిగిరి నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు?
పర్సెంట్ తిరుగులేదు, హండ్రెడ్ పర్సెంట్ తిరుగులేదు. చంద్రబాబు నాయుడే ఇరవై నాలుగులో ముఖ్యమంత్రి, దాంట్లో ఏం నో డౌట్.
ఇక్కడ కనిగిరి నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారంటారు?
కనిగిరి నియోజకవర్గం సంగతి, మా మా టౌన్ నియోజకవర్గం సంగతి డెఫినెట్గా ఉగ్ర నరసింహారెడ్డి గెలుస్తాడు.
నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
అహ్మద్ షేక్ అహ్మద్.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది?
నాకైతే నచ్చలేదు. ఒకే రాజధాని, మూడు రాజధానులు అంటుండవు, ఒకే అమరావతి ఉండాలి అంటే
జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ఏమైనా జరిగిందా?
అభివృద్ధి ఏం లేదు, శూన్యం. పోలవరం ఆపేశాడు, వాళ్ళ నాన్న కళ పోలవరం ఆపేశాడు. కనిగిరిలో చూసుకుంటే సమ్మర్ స్టోరేజ్ లేదు. నా నా ఇల్లు టిడ్కో ఆపేశాడు చాకిరాల దగ్గర. బుర్రా గెలిచిన రెండు సంవత్సరాలు మీటింగ్ పెట్టి ఇస్తా అన్నాడు, ఇప్పుడు దాకా ఇలా. అందువల్ల చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. నాకు
రెండు వేల ఇరవై నాలుగులో ఇక్కడ కనిగిరి నుంచి ఎవరు గెలుస్తారంటారు?
ఉగ్ర గెలుస్తాడు, గెలిపిస్తాం అంతే.
నా నమస్తే అన్న, ఏం పేరు అన్న?
నా పేరు వెన్నా శ్రీనివాసరెడ్డి, కనిగిరి నియోజకవర్గం.
నా జగన్ గారి పరిపాలన ఏ విధంగా ఉంది నాలుగున్నర సంవత్సరాల నుంచి?
పరిపాలన పూర్తి స్థాయిలో ఫెయిల్ అయినట్టే. ప్రజలు వచ్చేసి అధికారం ఇచ్చింది ప్రభుత్వ పరంగా చేయాల్సిన పనులు ఉంటాయి, అవి వదిలేసి జనాలకు ఏదో డబ్బులు ఇచ్చినాము, ఇదే మా పరిపాలన, ఇదే మా విధానం అన్నట్టుగా చెబుతున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు. ప్రజలకు ఎంత డబ్బులు ఇచ్చినా ప్రభుత్వం చేయాల్సిన పనులు ప్రజలు చేయలేరు కదా. కాబట్టి ప్రభుత్వం చేయాల్సిన పనులు వేరుగా ఉంటాయి, అవి చేయాలి. తాగునీరు, సాగునీరు, రోడ్లు, డ్రైనేజీ వ్యవస్థ, ఇవన్నీ ప్రజలు వాళ్ళకే వాళ్ళు చేసుకోలేరు. ఖచ్చితంగా ఇది ప్రభుత్వం చేయాల్సిన పనులే. ఆ బాధ్యత మర్చిపోయారు. ఏదో ప్రజలకు మేము డబ్బులు ఇస్తున్నాము, మాకు ఓట్లు వాటిని అడ్డం పెట్టుకుని మేమేదో సంపాదించుకుంటాం, ఆ విధంగా ఉంది. ఇదైతే కరెక్ట్ కాదు.
ఇక్కడ మీ ఎమ్మెల్యే గారి పనితీరు ఏ విధంగా ఉంది? ప్రజలకు అందుబాటులో ఉంటున్నారా? ముఖ్యంగా
ఇక్కడ ఎమ్మెల్యేని ఎవరు కూడా ఎమ్మెల్యే అని అనుకోవట్లేదు. తను ఒక బిజినెస్ మ్యాను. ఖచ్చితంగా నా దగ్గర డబ్బులు ఉన్నాయి, ఎలక్షన్ టైంలో నేను వస్తాను, మిమ్మల్ని కొంటాను, కొనగలను, కొనగలిగే శక్తి నాకుంది అన్న తీరు తప్పితే ఇంకా వేరే అంతకు మించి ఆయనలో ఏమీ లేదు.
మీ ఎమ్మెల్యే గారు గెలిచిన తర్వాత నియోజకవర్గంలో ఏమన్నా అభివృద్ధి ఏమన్నా చేశారా?
అభివృద్ధి అనేది అసలు ఏమాత్రం కనపడలేదు. ఎక్కడ ఈవెన్ కనీసం కాంట్రాక్టులను పిలిచినా మేమైతే వర్కులు చేయలేమండి, ఎందుకంటే బిల్లులు ఏమీ ఇవ్వట్లేదు కాబట్టి మేము చేయట్లేదు. డైరెక్ట్ మున్సిపల్ చైర్మన్ నాకు ఫ్రెండ్, డైరెక్ట్ ఆయనే చెప్పుకొచ్చారు, మున్సిపల్ వర్కులకి ఎవరిని పిలిచినా రావట్లేదు, కారణం ఏంటంటే పాత బిల్లులు ఇవ్వలేదు, అటువంటప్పుడు మేము వచ్చి మేము ఏం చేయాలి అన్న ఇదిలో చెబుతున్నారు.
గతంలో ఇక్కడ ఎమ్మెల్యేగా ఉగ్ర గారు ఉన్నారు, ఆయన ఏమన్నా అభివృద్ధి చేశారా మీ నియోజకవర్గాన్ని?
ఉగ్రాగారు అంటేనే అభివృద్ధి, అందులో ఎటువంటి సందేహం లేదు. అతని మార్కు క్లియర్గా ఉంది. ఒక మోడల్ స్కూల్ కానీ ఒక మంచి మెగా కాలనీ ఒకటి క్రియేట్ చేశారు. వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి market yard market yard development చేశాడు. నెక్స్ట్ వచ్చేసి టొబాకో బోర్డు ఒకటి ఇచ్చేసాడు. ప్లస్ ఇంటర్నల్ రోడ్స్ కానీ తను డిఫరెంట్ అసలు. తను అనేది కేవలం వర్క్ కోసం పాకులాడే వ్యక్తి, ప్రజల కోసం పాకులాడే వ్యక్తి. అటువంటి నాయకుడి నాయకుడి కోసం జనాలు కూడా తప్పించిపోతున్నారు.
రెండు వేల ఇరవై నాలుగులో కనిగిరి నుంచి ఎవరు గెలుస్తారంటారు మీరు?
అందులో ఎవరు లేదు, రెండో పక్క ఎవరున్నా అవసరం ఏం లేదు. ఖచ్చితంగా ఉగ్రగారు గెలవబోతున్నారు, గెలుస్తారు.